అసలు ఈ కౌంటర్లు రీకౌంటర్లు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, చాలా ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి మైండ్లో. వీళ్ళే ఇంత పెద్ద పెద్ద ఛానల్స్ పెట్టుకొని ఇలాంటి కౌంటర్లు ఇస్తున్నప్పుడు మనం ఎందుకు ఇవ్వకూడదు అనే ఒక ఆలోచన, మనం కూడా ఎందుకు వాళ్ళలానే కలిసిపోవాలనే ఇంకొక ఆలోచన. ఎప్పటికప్పుడు కన్విన్స్ అయినట్లుగా అప్పటికప్పుడు మనం ఆడియోనో వీడియోనో చేస్తూ ఉంటాం. అందులో భాగంగా నిన్న ఈ రెండు గొప్ప ఛానళ్ళ తాలూకు యాంకరుడుల ఆర్తనాదాలు నుండి ఒకసారి నేను చెప్పింది కరెక్టా కాదా అనేది మీకు అర్థం అవుతుంది. కొద్దిగా లేట్ అవ్వచ్చు, బట్ వస్తాం, వచ్చేసాము, వినిపిస్తున్నాను మీకు ఆడియో సేమ్. పరకామణి కేసుకు సంబంధించి. అరే అది అయ్యా, నీకు తెలియని విషయం ఏంటయ్యా, దొంగతనాలకి ఎంత శిక్ష ఉంటుందో అంతే వేస్తారయ్యా, నువ్వు అడిగినట్టు వేయరయ్యా.
వేల కోట్ల రూపాయల కుంభకోణాలు చేసిన వాళ్ళు డబ్బులన్నీ ఇచ్చేస్తా మమ్మల్ని వదిలేయండి అంటే వదిలేస్తారా? పైగా ఇది దేవుడి సొమ్ము, రూపాయి అయినా 2 రూపాయలైనా సొమ్ము, దేవుడి సొమ్ము సొమ్మే, దాన్ని మీరు ఎలాగా ఇది చేస్తారు అనేది చాలా కీలకమైన అంశం. మరి ఆ రోజున నిర్ణయం తీసుకున్న టీటీడీ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఎందుకు తీసుకుంది, వాళ్ళకున్న ఆలోచనలు ఏంటి? ఆ మధ్య సుబ్బారెడ్డి గారు ఇదే కేసులో విచారణకు వెళ్ళినప్పుడు ఒకవేళ కనుక అది చోరీ అని కనుక తేలితే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే ఇలా రకరకాలుగా చెప్పారు. కాబట్టి మరి వాళ్ళ సంగతి ఏంటి?
ఈ పోలీసుల మేరకైతే ఉచ్చు బిగుస్తోంది, ఓకే. మరి ఈ నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు తెలిసి కూడా వదిలేసిన వాళ్ళు, ఇప్పుడు ఈ కేసును మళ్ళీ తిరగదోడబట్టి అతను ఇదైంది కానీ రవికుమార్ అరెస్ట్ అయ్యాడు కానీ, లేకపోతే ఇప్పుడు లోక్ అదాలత్లో రాజీ కుదుర్చుకుని వదిలేశారుగా. సో ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? పైగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, చిన్న చోరీ అంట, చిన్న చోరీకి పెద్ద రాద్ధాంతం చేస్తున్నారంట. 1,00,000 కోట్లు దోచుకున్నోడికి అది చిన్న చోరీలాగానే కనపడుతుంది నాయన. ఎంత కూల్గా, ఎంత చాలా చులకనగా.
అవునయ్య, దేవుడి సొమ్మే. ప్రతి దేవాలయంలో లేదు దేవాలయ బోర్డుల్లో ఎంతెంత మింగేస్తున్నారో అంటే స్వాలో అనే పదానికి తెలుగు పదం, మింగేస్తున్నారు, కాజేస్తున్నారు, లెక్క తీయండి అయ్యా. జస్ట్ పైసా. చూసారా, తీర్పు ఇచ్చేసాడు. ఇది ఒకటి చాలా లాగటానికి కేసులు పెట్టి 1,00,000 కోట్లు దోచుకున్నాడట. ఎవరు చెప్పారా? నేను అంటున్నా, ఎవరు చెప్పారా 1,00,000 కోట్లు దోచుకున్నాడని? సిబిఐ ఆరోపించింది ఎంత? చివరికి వాళ్ళు వేస్తున్నటువంటి ఛార్జ్ షీట్లు కానీ అభియోగాల్లో కానీ ఎంత అని చెప్పారా అంటే తప్పే ఉంది. నువ్వు ఎలా తీర్పులు ఇస్తావు? నేను కూడా చెప్తా, నీ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, నువ్వు చాలా లేపావు అని. సరిపోతుందా? మాకంతటి దిగజారుడు తనం అని కాదు, కానీ అసలు ఆలోచనే రాదు ఇలా కన్ఫర్మ్ చేయటానికి. ఇంకా చాలా ఉంది. రికార్డ్ సరిగ్గా అవుతుందా లేదా?
ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయన ఏమంటాడు, ఏదో నాలుక మడత వేసేసాడు మళ్ళీ వేసేసాడు, ఏదో ఒక వీడియో పెడతాడు. జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎర్ర బస్సు కూడా లేని భోగాపురంకి ఎయిర్పోర్ట్ ఎందుకు అన్నాడు. అంటే అన్నాడు, ఏం మాట మార్చడం మీద పేటెంట్ రైట్ మన కూటమి నేతలకే ఉండాలా? పోలవరం మీద అయ్యా అప్పుడు ఈ జగనోద్ధరణమూర్తి ఏ పత్రికలో పనిచేస్తున్నాడో తెలియదు కానీ అప్పటికి న్యూస్ ఛానల్స్ ఇంతగా లేవు. కానీ పోలవరం కడితే పాపికొండలు మునిగిపోతాయని, పోలవరంతో పర్యావరణ సమస్యలు వస్తాయని ఈ దినం రాసిందిగా. ఇప్పుడేమో వరప్రభాయని జీవనాడి అని చెప్పేసి వెంకయ్యనాయుడు నుంచి ప్రతి వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు మరి? ఏదో మాట మడతేసాడు, మళ్ళీ వేసేసాడు. ఏం వేసాడు? వైజాగ్ రాజధానికి చేస్తానని చెప్పలేదా? భోగాపురం ఎయిర్పోర్ట్ సంగతి పక్కన పెట్టు, వైజాగ్ని రాజధానిగా 3 క్యాపిటల్స్ చేస్తానని చెప్పలేదా? మరి దాని మీద ఏమంటారు? ఇప్పుడు వైజాగ్ ఆర్థిక రాజధాని అవుతుంది ఆంధ్రప్రదేశ్ కానీ CHANDRABABU నాయుడు గారు ఇప్పుడు అనట్లేదా? అప్పుడేమో ఎందుకో అమరావతి అనలేదా?
మరి హే వేసాడు ఏంటి, హే వేసాడు? మీరేసిన మడతలు, మీరేసినటువంటి ఇస్త్రీ మడతలు కనుక తీస్తే సరిపోవు, ఎన్ని రోజులైనా సరిపోవు, చెప్పుకుంటానే ఉండొచ్చు. అంతెందుకు రోజు చెప్పుకుంటానే ఉన్నాం కదా. ఏది తిరుమల లడ్డు ఉంది కదా సార్, తిరుమల లడ్డులో ఏం కల్తీ కలిగిందని చెప్పాను సార్ అప్పుడు మనం నెయ్యిలో. ఇప్పుడేమని చెబుతున్నాం, నేలకు మడత వేయటంలో పేటెంట్ రైటే మంది కదా, దాన్ని వదిలేసి ఏ మళ్ళీ వేసాడు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆగింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తే హరీష్ రావు గారు వచ్చి రెండో రోజు చెప్పేశారట. మరి రేవంత్ రెడ్డి మీదకి వెళ్ళమే, రేవంత్ రెడ్డి గారు మీరు అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఎట్లా చెప్తారండి అని. అదేంటి జగన్మోహన్ రెడ్డి డ్రామా, జగన్మోహన్ రెడ్డి రేవంత్ రెడ్డికి వెళ్ళి చెప్పి అసెంబ్లీలో ఇట్లా మాట్లాడని చెప్పాడు డ్రామా ఆడటానికి. ఓవర్ యాక్షన్ ఎందుకు? అక్కడ కళ్ళ ముందు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తున్నాం. క్రెడిట్ వారిలో ఇరుక్కుపోయి ఇతనే అంటాడు డిబేటర్, TDP వేసిన ఒక క్రెడిట్ వారిలో చిక్కుకుపోయిందంటే ఎవడు చిక్కుకుపోమన్నాడు? ఎవడు చిక్కుపోమన్నాడు? నువ్వు ఉన్నావుగా మొదటి నుంచి చెప్పడానికి. అసలు ఏమైందంటే ఫస్ట్ ఫస్ట్ ఏమైందంటే అని చెప్పొచ్చుగా, ఎందుకు చెప్పాలా మరి? పడి పడగానే స్టోరీలు వేసేస్తాం, మాట్లాడుతుంటాం, డిబేట్లు పెడతా ఉంటాం. మళ్ళీ మేము అసలు చిన్నదాన్ని పోయేదాన్ని ఎందుకు అనవసరంగా TDP చేస్తుంది? ఎవడు చేస్తున్నాడు? TDP పత్రికలు చేస్తున్నాయి, TDP లీడర్లు పిలుస్తున్నారు కదా మమ్మల్ని అని చెప్పి వచ్చేసి కూర్చేసేసుకొని మాట్లాడేసుకొని వాదన పెడుతున్నారు. మెల్లకుండా ఉండొచ్చు కదా మరి, TDP కి సలహాదారుడు కదా బాబు ఆంధ్రజ్యోతి పాఠకులందరూ అడుగుతున్నారు నాయన. ఇలా ఉంటాయి అన్నమాట మన అసలు కౌంటర్లు ఇవ్వాలి అంటే ప్రతి వార్తకి ప్రతి వార్త ఇవ్వచ్చు మనం, అది పెద్ద విషయం కాదు. మళ్ళీ వేసాడంటే నువ్వేలే బాబు నాయన జగనోద్ధరణమూర్తి, నువ్వేలే.